అనంతపురం నగరంలోని వడ్డెర సంఘం జిల్లా కార్యాలయంలో వడ్డెర కుల బాంధవులు నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం మొత్తం వడ్డెర కులానికి ప్రతి పనిలో మంచి జరగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం వడ్డెర కులాన్ని గుర్తించి, వారికి తగిన గుర్తింపు కలిగిన పదవులు ఇవ్వాలని కోరారు. వడ్డెర కుల బాంధవులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి నారా లోకేష్ గారికి, అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అందరూ ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో మరింత ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వడ్డెర అధ్యక్షులు దేవల మురళి, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు, మల్లెల జయరాం, వెంకటనారాయణ, వడ్డే గోపాల్, సేడు రామకృష్ణ, వడ్డే గంగన్న, వడ్డే నెట్టికంటి మంజుల నారాయణ, వెంకటరాముడు, లక్ష్మన్న, వడ్డే హనుమంతు, వడ్డే ఆది, వడ్డే బ్రహ్మయ్య తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఉమ్మడి జిల్లా అనంతపురం ఆఫీస్ నందు మన వడ్డే కుల బంధువులంతా కలిసి ఏకతాటిపైకి వచ్చి 2025 నుంచి 2025, 26లోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా మన వడ్డెర అంటే అన్నిట్లోనూ తక్కువగానే చూస్తున్నారు. రాబోయే కాలంలో ఈ సంవత్సరం అన్నా మనకి ఉన్నతమైన పదవులు కానీ, మంచి వర్క్స్ అయినా కానీ, ఎందుకంటే డేంజర్ వర్క్ చేసేది వడ్డెర కులం ఒకటే. బ్లాస్టింగ్ అయితేనే, గుంతలు అయితేనే, ఏ వర్క్ చేయాలన్నా వడ్డెర కుల బంధువులే. వాళ్ళకి ఈ సంవత్సరం అంతా మంచి వర్కులు వచ్చి మా కుల బంధువులంతా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండి బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మరియు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేకంగా 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రతి ఉమ్మడి జిల్లాలో ఉన్న వడ్డే కుల బంధువులందరికీ ఈ సంవత్సరం ఆయుష్ ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, నిండు నూరేళ్ళు బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.